విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము మకర రాశి వారి గురించి లైఫ్ లోపల బిజినెస్ చేస్తే బాగుంటుందా, లేకపోతే జాబ్ చేస్తే బాగుంటుందా, లేకపోతే ప్రొఫెషనల్ చేస్తే బాగుంటుందా, దాని గురించి ఈరోజు మనము తెలుసుకోబోతున్నాము. గత కొన్ని రోజుల ముందు నేను మకర రాశి వారి గురించి లైఫ్ లోపల సక్సెస్ఫుల్ అవుతారా అవ్వరా దాని గురించి ఒక చిన్న మాట అయితే చెప్పడం జరిగింది. చాలామంది ఏంటంటే మనసులో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి. అంటే అది అలాగే జరుగుద్దా, అది అలాగే ఉంటుందా, మీరు చెప్పింది ఇలాగే జరుగుద్దా, గ్యారంటీ ఏంటి, చాలామందికి మనసులో అనిపించవచ్చు. నేను చెప్పింది అబద్ధమా అబద్ధం కాదా, ఎవరైతే జీవితంలో జరిగింది వాళ్ళే చెప్పగలుగుతారు. నేను కూడా చెప్పలేను, అది నేను కూడా చెప్పలేను. కానీ నేను చెప్పింది 95% కరెక్ట్ అని నాకు నమ్మకం ఉంది. మిగతా 5% జాతకంలో గ్రహస్థితి అని మీ పడిన సంస్కారం పైన అది డిపెండ్ అయి ఉంటుంది. ఎగ్జాంపుల్ మీరు అర్థం చేసుకోండి, ఒక వ్యక్తి జాతకం లోపల చాలా చాలా మంచి రాజయోగాలు ఉన్నాయి. కానీ ఆ వ్యక్తి పుట్టిండే ఇలాంటి ఫ్యామిలీలో పుట్టాడు, రౌడిజం చేసే ఫ్యామిలీలో పుట్టాడు. పేరు అయితే పొందాడు, ఎలాంటి పేరు పొందాడు, ఆ వ్యక్తి ఎప్పుడు దుర్మార్గుడు, అలాంటి విషయాల్లో పేరు పొందాడు. మంచి విషయాల్లో పేరు పొందలేదు. అది సంస్కారం పైన డిపెండ్ ఉంటుంది, ఆ వ్యక్తి పేరు ఎలా ఏ రకంగా పొందుతాడని. ఒక రకంగా ఆ వ్యక్తి కూడా పేరు పొందినట్టే, భయంతో పేరు పొందాడు. ఇంకో వ్యక్తి మంచి పని చేసి పేరు పొందారు. కానీ మానసికంగా కనుక చూసుకున్నైతే ఆ వ్యక్తి కూడా కొన్ని సంవత్సరాల తర్వాత ఒక టైం వచ్చిన తర్వాత ఆ వ్యక్తి కూడా ఆ పని నచ్చదు చేయడానికి, ఆ రకంగా ఉంటుంది. కాబట్టి మనం మకర రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాము. మకర రాశి వారు బిజినెస్, ప్రొఫెషనల్, జాబ్ ఏది చేస్తే బాగుంటుంది, ఒకవేళ అందులో ప్రత్యేకంగా ఏమైనా ఉన్నాయా చేయడానికి, అవి కూడా ఉన్నాయి. నేను ప్రత్యేకంగా ఏంటంటే ఒక 3 ప్రొఫెషనల్ చెప్పబోతున్నాను, 3 బిజినెస్ చెప్పబోతున్నాను, 3 జాబ్లు చెప్పబోతున్నాను. ఈ 3 ఏవైతే ఉన్నాయో మీరు కనుక ఈ లైఫ్ లోపల ఇవి కనుక చేసినట్లయితే మీకు ఇంకా తిరుగు ఉండదు, మీకు తిరుగు ఉండదు. మనిషికి జీవితంలో కావాల్సింది డబ్బు, దాంతోపాటు మనశ్శాంతతి, దాంతోపాటు మనసు శాంతి. మనం సంపాదించిన డబ్బు కనుక మనకు మనసు శాంతి ఇవ్వలేకపోయినట్లయితే మనం సంపాదించి కూడా వ్యర్థమే.
కేవలం భౌతికంగా అన్ని అనుభవించుతున్నాము, చూస్తున్నాము, తింటున్నాము తప్ప ఆంతరికంగా దాని ఫీలింగ్ పొందట్లేదు మనం. ఇది ఒక అర్థం చేసుకోండి. బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, ప్రొఫెషనల్ చేయాలా, మీరు ఏది కూడా చేయగలుగుతారు. మీరు ఏది కూడా చేయగలుగుతారు. మీకు ఇష్టమైనట్లయితే మీరు జాబ్ కూడా చేయవచ్చు, బిజినెస్ అంటే బిజినెస్ చేయవచ్చు, ప్రొఫెషనల్ అంటే ప్రొఫెషనల్ చేయవచ్చు. కానీ ప్రత్యేకంగా ఏంటంటే మీరు మూడిటి లోపల కూడా మీరు ఎక్స్పర్ట్ అయి ఉంటారు. మూడిట్లో కూడా మీరు ఎక్స్పర్ట్ అయి ఉంటారు. ఎందుకంటే makara rasi ఇది వైశ్య రాశి, makara rasi ఇది వైశ్య రాశి అని makara rasi ఇది చర రాశి. చర అంటే ఎప్పుడు మారుతుంటుంది. ఇదే కనుక నేను వృషభ రాశికి కనుక చెప్పాల్సినట్లయితే వృషభ రాశి వారు స్పెసిఫిక్గా ఒక మాట చెప్తుండే, మీరు ఇది చేయండి బాగుంటారని. కానీ makara రాశికి అలా కాదు. makara rasi చర రాశి, ఇది మారుతూనే ఉంటూ ఉంటుంది. వీళ్ళు ఈ బిజినెస్ చేసినా ఇది కూడా చేయగలుగుతారు, ఇది చేయగలుగుతారు, ఇది కూడా చేయగలుగుతారు. నాకు తెలిసిన ఒక వ్యక్తి makara rasi వారు ఉన్నారు. వాళ్ళు ప్రస్తుతం బెంగళూరులో ఉన్నారు. ఆ వ్యక్తి బిజినెస్ చేస్తాడు, జాబ్ కూడా చేస్తాడు, ప్రొఫెషనల్ కూడా చేస్తాడు. ఎలా అనుకోని చెప్తా వినండి. ఆ వ్యక్తి ఒక కంపెనీ లోపల జాబ్ చేస్తాడు, మంచి అంటే మంచి జాబే చేస్తాడు. ఆ వ్యక్తి నెలకు శాలరీ కూడా పడుద్ది. అతను సంపాదించిన డబ్బులు 50% వాళ్ళ భార్య పైన, అంటే వాళ్ళు సొంతంగా ఫ్యామిలీ బిజినెస్ ఉంది, సంపాదించిన 50% బిజినెస్లో పెడతారు పెట్టుబడి. అదైన తర్వాత సాయంత్రం సొంతంగా తనకు ఒక క్లినిక్ ఉంది, అది కూడా నడుపుకుంటాడు తను, అది కూడా నడుపుకుంటూ ఉంటాడు. అంటే ఒక వ్యక్తి మూడు కూడా చేయగలుగుతాడు. అంటే ఆ వ్యక్తికి ఏంటంటే జీవితం పైన ఎక్కువ ఇది లేదు, కానీ ఒకటి చేయాలని కోరిక, తాపత్రయత. మనుషులు ఇలా ఉండకూడదు అరే నేను చేయలేదు, చాలా ఛాన్స్ మిస్ అయింది ఇలా అనిపించకూడదు. కానీ నేను ఫైనల్ ఇది ఒక అంటే నేను ఇది ఎందుకు ఇలా చెప్తున్నా అంటే మూడిలో డబ్బు సంపాదించవచ్చు, కానీ స్టార్టింగ్ ఒకటేసారి ఎప్పుడు మూడు మొదలు పెట్టకూడదు, తెలుసుకోండి. మళ్ళీ స్టార్టింగ్ ఎప్పుడు ఒకటేసారి మూడు మొదలు పెట్టకూడదు. స్టార్టింగ్ జాబ్ నుంచే మొదలు పెట్టాలి. స్టార్టింగ్ జాబ్ నుంచే మొదలు పెట్టాలి. నేను ఎందుకు జాబ్ అంటున్నా ముందు అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి చేయి కింద మనం ఎప్పుడైతే పని చేయడానికి వెళ్తామో అప్పుడు మనకు అన్ని తెలుసుతాయి, అప్పుడు మనకు అన్ని తెలిసి వస్తుంటాయి. అరే ఇది ఇలా చేయాలి, ఇది ఈ విధంగా చేయాలి, ఇది ఈ రకంగా చేసినట్లయితే మనం ఇంకా చాలా బాగా చేయగలుగుతాము. కంపెనీ ఓనర్ కన్నా కంపెనీ ఎంప్లాయీకి తెలుసు కంపెనీని ఎలా ముందుకు తీసుకెళ్లాలని. ఎందుకంటే కంపెనీ ఎంప్లాయీ చాలా మంది ఉంటారు, కంపెనీ ఓనర్ ఒక్కడే ఉంటాడు. ఎంప్లాయీస్ అందరు కనుక కలిసినట్లయితే కంపెనీని ఎలా కూడా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. మీరు కంపెనీ ముందుకు తీసుకెళ్లాలంటే ముందు మీరు ఒక ఓనర్ కాకుండా మీరు ఒక ఎంప్లాయీ లాగా ఆలోచించాలి. మీరు ముందు ఒక ఎంప్లాయీ లాగా ఆలోచించాలి. అంటే మీరు మీ పైన పని చేస్తూ ఉండాలి. మీరు జాబే చేయాలి. ప్రారంభ సమయం లోపల మంచి డబ్బు సంపాదించాలి, శాలరీ పెట్టుకోవాలి. ఆ శాలరీతో పాటు దాంతోపాటు ప్రొఫెషనల్ కూడా నేర్చుకోవాలి. ఏదైనా ప్రొఫెషనల్ కూడా ఏదైనా నేర్చుకోవాలి. ఎక్కువ శాతం makara rasi వారు కనుక ఆడవాళ్ళు కనుక చూసినది టైలరింగ్ లోపల చాలా బాగుంటారు. టైలరింగ్ లోపల ఆడవాళ్ళకి చెప్తున్నారు ప్రత్యేకంగా. makara rasi వాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఒకటి టైలరింగ్ లోపల చాలా బాగుంటారు, అని రెండోది సినీ ఫిల్మ్ కళాకారుల లోపల చాలా బాగుంటారు. సినీ ఇండస్ట్రీ లోపల వాళ్ళ కెరియర్ చాలా బాగుంటుంది.
మిగతా దానిలో కూడా చేయవచ్చు, నేను కాదనట్లేదు, కానీ మీ స్తోమత మీ స్థాయి చూసుకొని మీరు చేయడానికి ఇబ్బంది లేదు. అని ఇంకో పరంగా ఇక మనం కొందరికి అంటుంటే నేను కేవలం ప్రొఫెషనల్ కావాలనుకుంటున్నా, పర్ఫెక్ట్ ప్రొఫెషనల్, అందులో మూడు ఉన్నాయి. ఈ మూడు లోపల మీరు ఏదైనా చేసినా పర్వాలేదు. ఒకటి, మీరు డాక్టర్ అవ్వండి. డాక్టర్ ఎలాంటి డాక్టర్? సర్జన్ డాక్టర్ అవ్వండి. స్పెసిఫిక్ ఒక డాక్టర్ అవ్వండి, స్పెషలిస్ట్ అవ్వండి. టీత్ డాక్టర్, డెంటిస్ట్ అని అవ్వండి, బ్రెయిన్ డాక్టర్ అవ్వండి, హార్ట్ డాక్టర్ అవ్వండి, ఏదైనా డాక్టర్ అవ్వండి. మన శరీరంలో ప్రతి ఒక్క భాగానికి ఒక స్పెషలిస్ట్ ఉన్నారు. ఆ కళ్ళకి వేరే, పండ్లకు వేరే, మెదడుకు వేరే, హృదయానికి వేరే, చేతులకు వేరే, బొక్కలకు వేరే, కన్నుకు వేరే, చౌకు వేరే. అంటే ప్రతి ఒక్క అవయానికి ఒక్కొక్క డాక్టర్ ఉన్నారు. ప్రతి ఒక్క డాక్టర్, ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క డాక్టర్ ఉన్నారు, స్పెషలిస్ట్. మీరు ఏదైనా అవ్వండి, ప్రత్యేకంగా అందులో సర్జన్ అవ్వండి, సర్జన్ స్పెషలిస్ట్. ఎందుకు అలా చెప్తున్నంటే ఈ సర్జన్ ఎందుకు చెప్తున్నంటే కుజుడు ఈ మకర రాశిలో ఉచ్చరాశి అవుతాడు. కుజునికి మకర రాశి ఉచ్చరాశి కాబట్టి కుజుడు సర్జన్ కారకుడు, సృజన కారకుడు కుజుడు. మీరు కనుక ఇందులో స్పెషలిస్ట్ అయినట్లయితే మీరు బాగుంటారు, మంచి డబ్బు కూడా సంపాదించగలుగుతారు, మంచి పేరు కూడా పొందగలుగుతారు. రెండోది ప్రొఫెషనల్, రాజకీయ క్షేత్రం. నేను మామూలుగా రాజకీయ క్షేత్రంలో ఎక్కువ సలహా ఎవరికి ఇవ్వను, ఎందుకంటే జాతకంలో యోగం ఉన్నా కూడా చేస్తారు, యోగం లేకపోయినా కొందరు పేరు చేయడానికి ఇంకా వాళ్ళ ఇష్టానుసారం చేస్తుంటారు. మకర రాశి వారు రాజకీయం చేసినా కూడా చాలా బాగుంటుంది. అని బై బర్త్ వీళ్ళ దగ్గర ఒకటి ఏంటంటే ప్రజలకు ఏదైనా మంచి చేయాలని ఒక తాపత్రయం వీళ్ళ మనసులో ఉంటుంది. అంటే బీ హార్డ్లీ కనుక మనం చూసుకున్నట్లయితే మకర రాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి మనసులో ఒక ఇది ఫీలింగ్ ఉంటుంది, 10 మంది బాగుంటే చాలు, ఆ సంతోషం లోపల మనం సంతోషంగా ఉండగలుగుతామని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ మకర రాశి వారు ఎప్పుడూ కావాలని గొడవకి ఎవరు వెళ్ళరండి. మనకు అనిపిస్తుంటే మకర రాశి వారు చాలా గొడవ చేస్తుంటారు, ఎప్పుడు చూసినా వాళ్ళ ఈ ఆలోచన వేరే ఉంటుంది. కాదు, అక్కడ అసలు మకర రాశి వారిని సరిగ్గా ఎవరు అర్థం చేసుకోరు. అసలు మకర రాశి వారిని అంత సహజంగా ఎవరు అర్థం చేసుకోరు. వాళ్ళు చేసే పనికి మాట్లాడే మాటకి ఎప్పుడు అంత సంబంధం ఉండదు మనకు అనిపిస్తుంటుంది. కానీ మనం జాగ్రత్తగా కనుక వాళ్ళు మాట్లాడిన మాట కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే వాళ్ళు ఏదో చెప్పాలని అనుకుంటారు, మనం దాన్ని ఇగ్నోర్ చేస్తుంటాము. ఎవరైనా కానివ్వండి, మకర రాశి వారు చిన్నపిల్లల నుంచి ముసలి వారి వరకు ఎవరైనా కానివ్వండి, రాజకీయ క్షేత్రాల్లో ఉండండి. ఒకవేళ ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీరు రాజకీయ క్షేత్రాల్లో కెరియర్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది మీ రాజకీయ క్షేత్రాల లోపల. కానీ ఇప్పుడు రాజకీయ క్షేత్రాలు కనుక మీరు చూసినట్లయితే చాలా మారిపోయాయి. కానీ నిజాయితీగా చేయాలనుకున్నా కూడా చేయవచ్చు. రాజకీయ క్షేత్రం ఒక రకంగా ఎలాంటిదంటే ఒకటి భక్తునికి దేవునికి ఉన్న సంబంధం ఆ విధంగా ఉంటుందండి. ఎందుకు ఇలా అంటున్నా అంటే ఒకప్పుడు రాజకీయాలు ఇలా లేకుండే, ఎందుకంటే ఇప్పుడు ఓటుకు నోటు అవ్వడం వల్ల ప్రతి ఒక్కరు మారారు. నువ్వు నాకేమి ఇస్తానో నీకు ఇలా చేస్తే, ఇది ఒక రకమైన బిజినెస్ అయ్యింది. ఇప్పుడు మనం ఎంత బిజినెస్ చూస్తుంటామో మనకన్నా ఎక్కువ అంటే ఉన్నగల రాజకీయ వాళ్ళే అవుతుంటారు, ప్రజలు ఎప్పుడు కారు.
మన హక్కుని కనుక మనం సరిగ్గా ఉపయోగించినట్లయితే మనం కూడా రాజు అవ్వగలుగుతాము. కానీ మన బుద్ధి అంతవరకు వెళ్ళట్లేదు. మన బుద్ధి ఏంటంటే ఈ రోజు మనకేం దక్కుతుంది ఆ విషయాల్లో మనం ఎక్కువ ఆనందంగా పడుతున్నాం, ఆనందంలో ఉన్నాము. అలా కాకుండా మనము ఒక మెట్టు పైకి ఎదిగినట్లయితే మనకు తెలిసి వస్తుంది అసలు రాజకీయం అంటే ఏంటని. కానీ పర్వాలేదు, ఏంటంటే ఇప్పుడు మకర రాశి వారు రాజకీయ క్షేత్రాలు చేసినా చాలా బాగుంటుంది. అండ్ వీళ్ళు రాజకీయ క్షేత్రాల లోపల ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే సక్సెస్ఫుల్ 100% అవుతారు. సక్సెస్ఫుల్ 100% అవుతారు. ఒక ఎమ్మెల్యే నుంచి ఎంపీ వరకు, ఒక సీఎం వరకు కూడా అవ్వగలుగుతారు. జాతకంలో గ్రహయోగాలు ఉండాలి. కానీ వీళ్ళు రాజకీయ క్షేత్రాలు చేస్తే చాలా బాగుంటుంది. మూడోది హోటల్ మేనేజ్మెంట్స్, హోటల్ రన్నింగ్ చేయడం, లాడ్జ్ రన్నింగ్ చేయడం. ఈ హోటల్స్ ఏవైతే ఉంటాయో పెద్ద పెద్ద హోటల్స్, అవి కనుక చేసినట్లయితే చాలా బాగుంటుంది. అది ఒక బిజినెస్ అది, కానీ చాలా బాగుంటుంది ఆ బిజినెస్ అది ఈ మకర రాశి వారికి. ఎందుకంటే మకర రాశికి శుక్రుడు యోగ కారకుడు అవుతాడు. మకర రాశి వారికి శుక్రుడు యోగ కారకుడు అవుతాడు. కాబట్టి వీళ్ళు ఈ శుక్రునికి సంబంధించిన hotel business, food, restaurant business కూడా చేసినా పర్వాలేదు. అందరూ కూడా మీరు మంచి ఇది చేయగలుగుతారు. కానీ ఏంటంటే నేను చెప్పిన ఈ హోటల్ ఏవైతే ఉందో ఇది కాస్త డబ్బు ఉండాలి. కానీ మీకు అనిపించవచ్చు డబ్బు లేకపోయినా కూడా చేయవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది చిన్న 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 అంటే చిన్న చిన్న హోటల్ నుంచి పెద్ద పెద్ద చేయగలుగుతున్నారు. మీ ఇంట్రెస్ట్ కనుక అందులో ఉన్నట్లయితే మీరు అది కూడా చేయగలుగుతారు. మీకు అందులో ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, ఎందుకంటే అది మీరు చేసిన అందులో బాగుంటుంది, మీరు అందులో చాలా చాలా చేయగలుగుతారు. అండ్ తర్వాత చెప్తాను నేను ఇవన్నీ చెప్పడం దీని వెనకాల కారణం ఏంటి అది కూడా చెప్తాను, తెలుసుకోండి. అని ఇంకో బిజినెస్ ఏదైనా ఉందా అంటే ఉంది, పొలం చేయడం, రైతు. నేను మామూలుగా అంటే వ్యవసాయం చేయడానికి ఎవరికి ఎక్కువ సలహా ఇవ్వను. ఎందుకంటే కొందరు చేయి గుణం అంత బాగుండదు, వాళ్ళు ఎంత వేసినా కూడా పంట సరిగ్గా రాదు, వాళ్ళ చేతి గుణంతో పంట సరిగ్గా రాదు. నేను చూసాను చాలా మంది. కానీ మకర రాశి వారు కనుక పొలం వేసినట్లయితే, రైతు కనుక ఉన్నట్లయితే వాళ్ళ కెరీర్ అందులో చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అని ఒక డైరీ కూడా పెట్టుకోవచ్చు సొంతంగా. ఏదైనా అంటే ఏవైతే పల్లెటూరులో ఉండి ఎవరైతే డబ్బు సంపాదించుతున్నారో వాళ్ళ ఈ మకర రాశిలో చాలా సంబంధం ఉంటుందండి. చాలా బాగా వీళ్ళు ఆ కెరీర్ నుంచి అందులో డబ్బు సంపాదించగలుగుతారు. నేను చెప్పిన ప్రతి ఒక్క విషయం వెనకాల డబ్బు ఉంది అలా అనుకోకండి నేను చెప్పే ప్రతి విషయం నా ఇంట్రెస్ట్ చెప్తున్నాను కాదు. నేను చెప్పిన ప్రతి ఒక్క విషయం లోపల డబ్బు ఉంది, అందులో నుంచి డబ్బు వస్తుంది. ఎందుకంటే నేను చెప్పిన ప్రతి విషయం లోపల మకర రాశి వారికి ఇంట్రెస్టే ఉంది. మిగతా ఎవరికి లేకపోయినా మకర రాశి వారికి 100% ఇంట్రెస్ట్ ఉంది. అండ్ ఇంకో బిజినెస్ ఏదైనా ఉందా అంటే commission, broker, agent, broker, real estate. ఇప్పుడు మనం చూసుకునేది రియల్ ఎస్టేట్ అంటుంటారు అందరూ, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్, ఇందులో కూడా చేసినా బాగుంటుంది. ఇవన్నీ దాని లోపల మీరు కెరీర్ ఏదైనా తీసుకోండి, చాలా బాగానే ఉంటుంది. కానీ ఎక్కువ శాతం ఏంటంటే ఇప్పుడు ఎవరైతే పిల్లలు నేర్చుకుంటున్నారో, మీరు డాక్టర్ కనుక స్పేస్ వెళ్ళాలనుకుంటే డాక్టర్ లోపల సర్జన్ లోపల వెళ్ళండి. సర్జన్ లోపల మకర రాశి వారు ప్రతి ఒక్క రాశి డాక్టర్ అవ్వచ్చు, కానీ స్పెషాలిటీ ఒక పార్ట్స్ ఉంటాయి, అందులో కనుక మీరు కెరీర్ పెట్టుకున్నట్లయితే మీకు అది చాలా ఈజీగా అర్థం అవుతుంటుంది. మకర రాశి వారికి స్పెషల్ ఏంటంటే సర్జన్ లోపల, సర్జన్లో మకర రాశి చాలా ఈజీగా అర్థమవుతుంది. అంటే బాడీలో ప్రతి ఒక్క టిష్యూస్ కూడా వాళ్ళ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంటుంది, చేయవచ్చు.
రాజకీయ క్షేత్రాలు కూడా చేయవచ్చు, అది కూడా పర్వాలేదు. హోటల్ మేనేజ్మెంట్ చేయవచ్చు, పర్వాలేదు. పొలం కూడా చూసుకోవచ్చు, వ్యవసాయం కూడా చేయవచ్చు, పర్వాలేదు. నేను చెప్పిన ఏవేవైతే ఉన్నాయో ఏవి కూడా మీరు చేయవచ్చు, పర్వాలేదు. కానీ దీని వ్యతిరేకంగా చాలా ఉంటాయి. నేను మీకు అనిపించవచ్చు నేను కేవలం ఇంతే చెప్పాను, కాదు దీని వ్యతిరేకంగా కూడా చాలా ఉన్నాయి. కానీ నేను చెప్పిన ముఖ్యమైన పాయింట్లు ఇవే. నేను చెప్పిన ముఖ్యమైన పాయింట్లు ఇవే. ఇందు నుంచి మీరు డబ్బు కూడా సంపాదించగలుగుతారు, ఇందులో నుంచి మీరు అవతల వ్యక్తికి సర్వీస్ కూడా ఇవ్వగలుగుతారు. ఇందులో నుంచి మీరు అవతల వ్యక్తికి సర్వీస్ కూడా ఇవ్వగలుగుతారు. అవతల వ్యక్తి నుంచి మీరు సంతోషం పొందడం చాలా గొప్ప విషయం అండి. నేను కుంభరాశి వారిని అది చెప్పాను, ఈ రోజు మకర రాశి కూడా అది చెప్తున్నా. ఎందుకంటే దీని కారకుడు శనిదేవుడు అవుతాడు. మిగతా రాశులు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ శని రాశులు రెండు రాశులు ఉన్నాయి, మకర రాశి, కుంభరాశి. వీళ్ళ కెరియర్ కనుక మీరు ఎప్పుడైనా చూడండి, up down up down fix అయి ఉంటుంటుంది. కానీ ఈ మకర రాశి వారికి ఇలా చెప్పడం దీని వెనకాల ఏముంది, అవతల వ్యక్తి సంతోషంతో వీళ్ళ సంతోషం సంబంధం అయి ఉంటుంది. ఒక హోటల్ మేనేజ్మెంట్, ఒక హోటల్ రన్నింగ్ చేయడం, ఒక చిన్న క్యాంటీన్ రన్నింగ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. మనం చేసే వంట, మనం చేసే స్నాక్స్ కనుక బాగున్నట్లయితే కస్టమర్కి కనుక ఇంట్రెస్ట్, రుచి చాలా బాగా అనిపించినట్లయితే మళ్ళీ ఇంకా ఎక్కువ వస్తుంటారు, కస్టమర్ పెరుగుతుంటుంటారు, ఫిక్స్ అవుతుంటారు. అంటే అది వాళ్ళ సంతోషం పైన డిపెండ్ అయి ఉంది. రియల్ ఎస్టేట్ కూడా ఆ విధంగానే మనం ఒక మంచి ఇల్లు కొనిపించాము, ఒక మంచి కనుక మనం చేయాల్సిన పని కనుక మనం బాగా చేసినట్లయితే ప్రజలు మన పైన విశ్వాసం పెడతారు, ప్రజలు మన పైన విశ్వాసం పెట్టి చేయగలుగుతారు. అండ్ దాంతోపాటు రాజకీయాలు కూడా ఆ విధంగానే. మకర రాశి వారి దగ్గర ఒకటి ఏంటంటే విశ్వాసం చాలా సంపాదించుతారు, విశ్వాసం చాలా సంపాదించుతారు. కానీ వీళ్ళ కర్మ కారంగానే కావచ్చు, జాతకంలో శనిదేవుడు సరిగ్గా లేకపోయినట్లయితే మకర రాశి వారు ఎవరైనా కానివ్వండి, సంపాదించిన ప్రతి విశ్వాసం అంటే 100% విశ్వాసం ఒక్కసారి అయిపోతుంటుంది, ఒకటేసారి మొత్తం కొలాప్స్ అయిపోతుంది, మళ్ళీ మొదటిసారి మొదలవుతుంటుంది. అందుకే మకర రాశి వారు ఎవరైనా కానివ్వండి, ఇది పాయింట్ ఎవరి పరంగా అర్థం చేసుకోండి. మకర రాశి వారి లైఫ్లో ఒకసారి ఇది ఖచ్చితంగా అవుతుంది. వీళ్ళ లైఫ్ మళ్ళీ మొదటిసారి మొదలు పెట్టాలి. అన్నీ ఉన్నా కూడా మళ్ళీ వీళ్ళ లైఫ్ మొదటిసారి మొదలు పెట్టాల్సి వస్తుంది. జీరో నుంచి మళ్ళీ వీళ్ళు స్టార్ట్ చేయాలి లైఫ్, జీరో నుంచి మళ్ళీ వీళ్ళ లైఫ్ స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఈ మకర రాశి వారికి అర్థమవుతుంది నేను చెప్పిన విషయాలు, వాళ్ళకి చాలా ఎక్కువ తెలుసు. కానీ దీని గురించి మీరు కనుక ఆలోచించినట్లయితే మీకు చాలా ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా ఇవి కనుక మీరు చేసినట్లయితే చాలా బాగుంటుంది. ప్రొఫెషనల్ బిజినెస్ అని జాబ్ కూడా చేయవచ్చు, పర్వాలేదు. కానీ చెప్పిన దాన్ని చేసినట్లయితే మరి బాగుంటుంది. జాతకంలో గ్రహస్థితి యోగా అనుసారం కనుక చాలా బాగున్నట్లయితే మీరు ఇంకా కూడా చాలా కూడా చేయవచ్చు. శ్రీమాత్రే నమః.